హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం కదా, ఎక్కడ ఏంటనేది మీకైతే ఇప్పుడు రివ్యూ చేస్తాను. సో రివ్యూ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, style up style up Zudio అట్లా మాల్ అండి, ఒక పెద్ద మాలు. సో అయితే ఆ మాల్కి అయితే వచ్చాము. ఎందుకు ఏంటంటే ఇక్కడైతే జర్మన్ సిల్వర్ అయితే అమ్ముతున్నారని చెప్పారండి. అది ఎక్కడ ఏంటి అనేసి నేనైతే నెట్లో కొడితే నాకు అడ్రస్ అయితే వచ్చింది, ఎర్రగడ్డ మెట్రో దగ్గర అనేసి. సో ఫోర్త్ ఫ్లోర్ అంటండి. మేమైతే వెళ్తున్నాము, చిన్ను, నేను, అత్తయ్య, అక్క నలుగురిమి. ఇంకా చిన్నునైతే కింద అయితే వదిలేసాము. అక్కడ మ్యాక్స్ అనేది మాల్ ఉంది కదా, దాంట్లో లైటింగ్స్ కనిపిస్తుంటే మా చిన్ను అయితే అక్కడికి వెళ్ళి ఏంటా అనేసి కొత్తగా చూస్తున్నాడు. సో వచ్చేసామండి మనం జర్మన్ సిల్వర్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, శాంభవి అను పేరండి. సో లోపలికైతే వచ్చామండి. వచ్చేసరికి జనాలు అయితే తెగున్నారండి. అసలు ఎంత రష్ ఉందంటే చెప్పడానికి లేకుండా ఉందండి. చూడండి, అందరూ ఎలా తీసుకుంటున్నారంటే చూసేసి చూడటం వెంటనే తీసేసుకోవడం అండి. ఏంటా ఇంతలా ఎగబడుతున్నారు ఎందుకా అనుకుంటే ఇవన్నీ కేజీ లెక్కిస్తున్నారండి. దానికి తోడు ఏంటంటే అన్నీ మనకి ఇంట్లోకి ఉపయోగపడేవేనండి. అమ్మవారి విగ్రహాలు కానీ, రాధాకృష్ణుల విగ్రహాలు, వెంకటేశ్వర స్వామివి, కృష్ణుడివి, అలా రకరకాలు హనుమంతుడివి, అంటే ఇంకా ఒకటి అది ఇదని లేదండి, అన్ని రకాల విగ్రహాలండి. ఇంకా పోతే ఇంటికి కట్టుకునే తోరణాలు, గిఫ్ట్ బాక్సెస్, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయి అంటే ఇంకా అటు వెళ్ళేసరికి అదిగోండి ఇత్తడి సెక్షన్ కూడా ఉందండి. ఇత్తడి సామాన్లు, కలిసిన చెమ్ములకి, దీపం కుందులకి, అలా ఇంకా దీపారాధన కుందులు, కుంకుమ భరణీలు. చూడండి, కుంకుమ భరణి అయితే ఎంత బాగుందో అసలు, నాకైతే భలే నచ్చింది. సో మేమైతే ఇట్లా సెట్లో తీసుకున్నానండి. ఈ సెట్లో వచ్చేసి కలిసిన చెమ్ము, తీర్థం గ్లాసు, దీపం కుందులు, ఇంకా హారతి ఇచ్చేది అండ్ గంట, అలా అన్నీ కలిపి నాకు సిక్స్ హండ్రెడ్ పడిందండి సెట్ వచ్చేసి. ఇంకా నేనైతే ఒక సెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ ప్లేట్స్ చూడండి, డిజైన్స్ ఎంత బాగున్నాయో అసలు, ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క డిజైన్ అండి. ఇంకా పోతే నెక్స్ట్ చెప్పుకోవడానికి లేదండి, ఒకటి ఇది అది లేదు. దీపం కుందులు కూడా ఎంత బాగున్నాయోనండి. చూడండి, ప్లేట్లు కూడా చూస్తున్నారు కదా, జర్మన్ సిల్వర్ ప్లేట్స్. అలాగే అదిగో ఇత్తడి టైప్లో కూడా రాగి చెంబులు చూడండి, కలిసానికి పనికి వస్తాయి. తీర్థం గ్లాసులు, దీపారాధన కుందులు, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు చూడటానికైతే అసలుకి ఎంత రెండు కళ్ళు సరిపోలేదు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. ఇంకపోతే ఇది దీపం వెలిగిస్తే లైట్స్ వెలిగినట్లు, ఆ దీపం వెలుతురుకి లైట్స్ వెలిగినట్లు అనిపిస్తుంది మనకి. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా పోతే నెక్స్ట్ పీటలండి. పీటలు అయితే two hundred, one fifty, hundred అలా ఉన్నాయండి. చిన్న పీట అయితే హండ్రెడ్, కొంచెం మీడియం సైజ్ అయితే వన్ ఫిఫ్టీ, ఇంకొంచెం పెద్దది అయితే టూ హండ్రెడ్ అలా. సో ఇక్కడికి వచ్చేసరికి చూడండి గిఫ్ట్ బాక్సెస్, చిన్న చిన్న బాక్సులు, డబ్బాలు చూడండి ఎంత బాగున్నాయి అదిగోండి. అలాగే బిందెలు, మన ఫంక్షన్స్కి వాడతాం కదా బిందెలు, ఇప్పుడు హెల్దీ అది అంతా చాలా పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్స్కైనా కొత్త కొత్తగా అన్నీ చేస్తున్నారు కదా అందరూ. సో అలా పీటలు కూడా చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడైతే. ఇంకపోతే షాప్లో అమ్మవారిని పెట్టారండి. అసలు ఎంత బాగుందోనండి, ఎంత చూడటానికి నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత నీట్గా డెకరేట్ చేశారండి. సా ఆ షాప్లో ఉన్న ఈ జర్మన్ సిల్వర్ సామాన్ అంతా చూడండి, దీపం కుందులు కానివ్వండి, ఇంకా ఏవైనా చూడండి మీకు అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. డిజైన్ లైట్ టైప్లో కానీ, ఇంకా దండలు కానీ, డెకరేషన్స్ కానీ, అదిగో చూడండి కల్సం చెమ్ములు కానీ, అదిగో అక్కడ ఒక చిన్న బిందె టైప్లో పెట్టారు కదా, మీరు చూడండి ఒకసారి. స్లో మోషన్ పెట్టాను నేను వీడియో అయితే, అక్కడ మాత్రం చాలా స్లోగా చూపిస్తున్నాను చూడండి. ముందు వెం వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడండి ఎంత కలర్ఫుల్గా, అసలు కళ్ళు సరిపోలేదండి నాకైతే మాత్రం చూడటానికి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా నీట్గా అనిపించింది నాకైతే. అకేషన్స్కి చాలా బాగా యూస్ అవుతాయండి. మనం ఏంటంటే అన్ని వేళలా వెండి కొనలేం కదా, సో అందుట్లో ఇప్పుడు వెండి కూడా చాలా రేటు పెరిగిపోయింది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఇలానే తీసుకున్నారండి. నిన్నైతే షాప్లో ఎంతమంది ఉన్నారోనండి చెప్పడానికి. మేము క్యూలో నుంచుంటే క్యూలోనే నాకు వన్ అవర్ పట్టింది, క్యూలోనే వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. జస్ట్ తీసుకున్నదే బిల్లింగ్ వేయించుకోవటానికి, తీసుకున్న తర్వాత తీసుకోవడానికి టూ అవర్స్ పడితే బిల్లింగ్ నాకు వన్ అవర్ పట్టింది, త్రీ అవర్స్ పట్టింది. కానీ అసలు ఎంత బాగుందంటే ఐటెం చెప్పడానికి లేదు. మీరు ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, మీరే అంటారు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూడండి ఒక్కొక్కరు ఎన్నేసి పట్టుకున్నారు. ప్లేట్స్ అయితే ఒక్కొక్కరు మూడు మూడు నాలుగు నాలుగు. ఎందుకు అలా అంటే కేజీ లెక్క అండి, కేజీ లెక్క తీసుకున్నారు. అది ఏ ఏ తీసుకున్నా కేజీ లెక్క ఇస్తున్నారు మనకి. సో అందువల్లే తీసుకోగలిగారు అందరూ జనాలు అలా. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసానండి. వచ్చిన తర్వాత మీకు చూపిద్దామని ఏమేమి తీసుకున్నానో వీడియో అయితే చేశాను చూడండి. సెట్ తీసుకున్నానని చెప్పాను కదా షాప్లోనే. సో సెట్ అయితే తీసుకున్నానండి. దాంట్లో దీపం కుందులు, అగరబత్తులు పెట్టుకోవడానికి, హారతి ఇవ్వటానికి కలిసం చెమ్ము, తీర్థం గ్లాసు, తీర్థం స్పూను, ఆ ప్లేటు, అడుగు ప్లేట్ ఉంది కదా ప్లేటు అలా ఇచ్చారండి. సో ఆ సెట్ మొత్తం నాకు సిక్స్ హండ్రెడ్ పడింది. ఇంకోటి ఏంటంటే అత్తయ్య గారి చేతిలో ఉన్న గిన్నె కావాలి నాకు నచ్చింది అన్నారు అక్కడ. సరే తీసుకోండి అనేసి తీసుకున్నాను. నాకైతే ఈ గిన్నె వన్ ఫిఫ్టీనే పడింది. చాలా మందంగా ఉంది ప్లేటు, చేపల గిన్నె మీదకి లేదని ప్లేట్ తీసుకున్నాను. అలాగే ప్లేట్ కూడా చాలా బాగుంది, పర్ఫెక్ట్ సరిపోయింది నాకు. గిన్నె కూడా చాలా అంటే చాలా మందంగా ఉందండి. వన్ ఫిఫ్టీ అంటే తక్కువే కదా అనిపించింది నాకైతే.
చూడండి, ప్లేట్ కూడా చాలా మందంగా అనిపించింది, చాలా బాగుంది అసలు. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సైజు గిన్నె ఏం తీసుకెళ్ళకపోయినా నాకు సరిపోయింది. అలాగే నేను పీట కూడా తీసుకున్నానండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను, ఎలా ఉంటుందా అనుకున్నాను. సో అక్కడికి వెళ్ళినాక నాకు అర్థమైంది. ఇంకా సరే ముందు అర్జెంట్ కావాల్సినవి తీసుకుందాం అనేసి నేను ప్రజెంట్ అయితే ఇవే తీసుకున్నాను, తర్వాత చూద్దాము మళ్ళీ అనేసి. నాకైతే పీట కూడా నచ్చింది. నాకు ఈ పీట వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. చాలా బాగుంది అసలు. చూడండి ఎంత అందంగా ఉందో. రేపు అమ్మ అమ్మవారి దగ్గర పెట్టినా కూడా చాలా బాగుంటుంది అనిపించింది నాకు. సో చూస్తున్నారు కదా, ఆ రెండు అయితే నేను జర్మన్ టైప్లో తీసుకున్నానండి. నాకైతే నచ్చిందండి. నాకైతే ఇంకా తీసుకోవాలి అనిపించింది. వెళ్ళగానే ముందు తీసేసుకున్నామండి. ఇంకా కొన్ని చూసాను, కాకపోతే ఆలోచించాను తర్వాత తీసుకుందాంలే అనేసి. ఇంతవరకు అయితే ముందు అర్జెంట్ కాబట్టి తీసుకున్నానండి.